రాజు తన రూమ్లో అలా కూర్చుని ఉంటాడు. ఇంతలో కావ్య వచ్చి ఒకసారి మీ ఫోన్ ఇస్తారా, ఫోన్ మాట్లాడుకోవాలని చెప్పి అంటూ ఉంటుంది. నా ఫోన్ ఎందుకు, నీ ఫోన్ ఉంది కదా, మళ్ళీ నా ఫోన్ ఎందుకు నీకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విన్న కావ్య అయితే నా ఫోన్లో ఉంది కానీ నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, ఒకసారి ఇవ్వచ్చు కదా అని చెప్పి కావ్య రాజుని ఫోన్ అడుగుతూ ఉంటుంది. అది విన్న రాజు అయితే సరేలే ఇదిగో తీసుకో, త్వరగా మాట్లాడేసి ఫోన్ ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న కావ్య అయితే సరే అని చెప్పి ఆ ఫోన్ని తీసుకుని బయటకు వెళ్తుంది. బయటకు వెళ్ళి ఇంతకుముందు ఆయన ఎవరితో మాట్లాడారో ఏంటో అని చెప్పి ఆ నెంబర్ కలెక్ట్ చేసుకొని ఆ నెంబర్ని అయితే అప్పుకు పెడుతుంది. ఇక ఆ అప్పుకి ఫోన్ చేసి, అప్పు ఇప్పుడు నీకు నేను ఒక నెంబర్ పెట్టాను, ఆ నెంబర్ మీద ఉన్న డీటెయిల్స్ ఏంటి, ఆ నెంబర్ ఎవరిది ఏంటి, వాళ్ళు ఎక్కడ ఉంటారు, అవన్నీ నాకు కనుక్కొని ఫోన్ చేసి చెప్తావా అని చెప్పి కావ్య అప్పుని అడుగుతూ ఉంటుంది. అది విన్న అప్పు అయితే సరే అక్క నేను ఇప్పుడే చేస్తాను, నేను మళ్ళీ కొద్దిసేపు తర్వాత నీకు కాల్ చేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. సరే అప్పు త్వరగా త్వరగా ఆ డీటెయిల్స్ అన్నీ నాకు చెప్పు అప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. దానికి అప్పు అయితే సరే అక్క అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక కావ్య ఫోన్ తీసుకుని రాజుకి ఇవ్వడానికి వెళ్తూ ఉంటే ఇంతలో రాజు అయితే చాటుగా ఈ మాటలన్నీ వింటాడు. అది చూసి కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రాజు అయితే ఏంటి నా ఫోన్లో ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళు ఎవరు ఏంటో కనుక్కొని ఇప్పుడు పెద్ద రాద్ధాంతం సృష్టించాలని అనుకుంటున్నావా అని చెప్పి రాజు అడుగుతూ ఉంటే దానికి కావ్య మౌనంగా అలా నిలబడి చూస్తూ ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.